దీని టీత్ బాగా షార్ప్ ఉంటాయి. మన చేప ముళ్ళు ఎట్లుంటాయో ఆ విధంగా ఉంటుంది. సో చాలామంది ఇది ఆ, కొండ చిలువ పిల్ల అనుకుంటారు.
అవును.
అనుకొని పట్టి వాళ్ళకి అనుభవ ఆ అనుభవం లేక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
సో మీకు రసల్స్ వైపర్ టీత్ చూపిస్తా చూడండి. ఓకే, దాన్ని కట్టేస్తుంది అలా చిన్నది పొడి కట్టవండి.
ఎంత షార్ప్.
ఇదో చూడండి.
దూరం ఉండరా. కాదు, తెల్ల అవే కదా కూర బాబు, మామూలు ఉండదు అది.
ఇగో.
అది కూర గుచ్చుతుంది అది, దాని ద్వారా విషం వస్తుంది కదా.
ఆ, ఆ,
ఇగో.
ఆహా, విషం.
అంటే దీన్ని మేము ఉమ్, ఉమ్.
కాటేసేది అదేనేమో, ఇంకేంది?
ఇగో, ఇది మొగపాము ఇది.
అవు. ఆహాహా.
ఉమ్. ఈ మొగపాముకు ఆ,
ఉమ్.